Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లు పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కోలార్. ఇక కోలార్లు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees Kolar. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees first quality Kolar fifteen K G box. ఇక కోలార్లో టాప్ రేట్లు చూసుకుంటే ఐదు వందల ముప్పై, ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Kolar fifteen K G box top rate five forty rupees. ఇక కలకడ. కలకడలో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. Three fifty rupees to four fifty rupees first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalakada fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.